కొద్ది రోజులుగా kumariaunty అనే పేరు మారుమోగిపోతుంది. ఇప్పుడు ఆమె పేరుని సీఎం కూడా పలికారు. రేవంత్ రెడ్డి సైతం ఈ విషయంలో ఇన్వాల్వ్ అయ్యారు. అసలు సీఎం రేవంత్ రెడ్డి ఎందుకు రెస్పాండ్ అయ్యారో ముందు kumariaunty గురించి ఏంటో ఆ విషయం చూద్దాం. మొత్తానికి kumariaunty street food stall ను మూత వేయించారు యూట్యూబర్లు. ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుందంటే kumariauntyకి పాపులారిటీ రావడానికి కారణం సోషల్ మీడియా. ఎంతలా అంటే సందీప్ కిషన్ లాంటి హీరోలు కూడా వచ్చి భోజనం చేసేంతగా రోజుకి ముప్పై వేలు నడిచే స్టాల్ అంతకంత రెట్టింపయింది. ఆమె ఎదుగుదలను చూసి, పాపులారిటీని చూసి అసూయపడే వాళ్ళు నెగిటివ్ వీడియోలు చేసినా కూడా ఆమె వ్యాపారం ఏమాత్రం తగ్గలేదు. కానీ ప్రతిరోజు తినేవారి కంటే కూడా వీడియోలు షూట్ చేసేందుకు వెళ్లిన యూట్యూబర్ల కారణంగా ట్రాఫిక్ జామ్ అయింది. రోడ్డు మీద వందల మంది వాహనాలను పార్క్ చేయడంతో ఆమె స్టాల్ ను మూసేయించారు ట్రాఫిక్ పోలీసులు. మరి మొత్తానికి దీనంతటికీ కారణం కొంతమంది సోషల్ మీడియా పీపుల్ అత్యుత్సాహమే. ప్రతిరోజు లంచ్ సమయంలో భోజనం చేసేవారు ఎంతమంది ఉంటారో ఈ యూట్యూబర్స్ కూడా అంతే మంది ఉంటున్నారు. పైగా కొంతమంది చిల్లర వేషాలు కూడా kumariaunty కొంప ముంచాయి. పైన కింద ఊపు, kumariaunty తోపు అంటూ కొన్ని నీచమైన వీడియోలు పెట్టి పరువు తీశారు. వారి దూకుడు, వీడియోల కక్కుర్తి ఏకంగా వ్యాపారాన్ని దెబ్బతీసింది. రోజుకి క్వింటా రైస్ వండి బాగా సంపాదించుకుంటున్నారామె. ఎటొచ్చి సోషల్ మీడియా వల్ల చిక్కొచ్చి పడింది. మీడియా వల్లనే తమ స్టాల్ ను మూసేశారని kumariaunty భర్త కాస్త అసహనం కూడా వ్యక్తం చేశారు. మరి అసలు ఈ kumariaunty ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, అలాగే అసలు ఈ ఇష్యూ ఏంటో పూర్తిగా తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని గుడివాడకు చెందిన దాసరి సాయి కుమారి ఉపాధి కోసం హైదరాబాద్ వచ్చారు. మొదట్లో ఆమె భర్త ఆటో నడిపి కుటుంబ పోషణ చూసుకునేవాడు. కానీ అదంత లాభసాటిగా లేకపోవడంతో ఏదైనా బిజినెస్ చేయాలని నిర్ణయించుకున్నాడు. గతంలో హోటల్ నిర్వహించిన అనుభవం ఉండడంతో ఇదే బిజినెస్ చేయాలని భావించాడు. అనుకున్నట్టుగానే మాదాపూర్లోని కోహినూర్ హోటల్ ఎదురుగా రోడ్డు పక్కనే ఫుడ్ స్టాల్ ఏర్పాటు చేశాడు. భార్య కుమారికి ఆ ఫుడ్ సెంటర్ నిర్వహణ బాధ్యతలు అప్పగించాడు. తమ ఫుడ్ సెంటర్కు వచ్చేవారితో కుమారి ఎంతో ఆప్యాయంగా పలకరించేది, ఎంతో ప్రేమగా ఆహార పదార్థాలు వడ్డించేది. అంతేకాదు వెజ్ నాన్ వెజ్ రుచులు అద్భుతంగా ఉండడంతో రోజు రోజుకి ఆమె ఫుడ్ సెంటర్కు గిరాకీ పెరిగింది. చుట్టుపక్కల ప్రాంతాల ఉద్యోగులు, చిరు వ్యాపారాలు చేసుకునేవారు కుమారి వద్దే భోజనం చేసేవారు. అక్కడికి రెగ్యులర్ గా వచ్చే యువత ఆంటీ ఆంటీ అంటూ అడిగి మరీ రుచికరమైన భోజనాన్ని తీసుకునేవారు. దీంతో కుమారి కాస్త కుమారి ఆంటీగా మారిపోయింది. హాయిగా సాగుతున్న కుమారి జీవితంలో అప్పుడే సోషల్ మీడియా ఎంటర్ అయి రచ్చరచ్చ చేసింది. ఫుడ్ బ్లాగ్స్ చేసేవారికి kumariaunty ఫుడ్ సెంటర్లో రుచికరమైన భోజనం లభిస్తుందని తెలిసింది. దీంతో వీడియోలు తీసుకుని యూట్యూబ్తో పాటు మిగతా సోషల్ మీడియా మాధ్యమాల్లో పెట్టేశారు. అక్కడి నుండి kumariaunty జీవితం మరో టర్న్ తీసుకుంది. తన ఫుడ్ సెంటర్లో భోజనం చేయడానికి వచ్చేవారితో చిన్న నాన్న అంటూ ఆప్యాయంగా పలకరించడం ఆమెకు అలవాటు. ఏ ఏ ఆహార పదార్థాలు ఉన్నాయి, వాటి ధరలెంతో చెప్పే విధానం జనాలకు బాగా నచ్చింది. ఇది గమనించిన మేమర్స్ కుమారిపై మీమ్స్ చేయడం ప్రారంభించారు. నాన్న మీ బిల్లు వెయ్యి రూపాయలు, లివర్ ఎక్స్ట్రా అంటూ kumariaunty మేమొకటి సోషల్ మీడియాలో తెగ వైరల్ గా మారింది. ఇలా తన ఫుడ్ సెంటర్ వీడియోలు మీమ్స్ వైరల్ కావడంతో kumariaunty తెగ ఫేమస్ అయిపోయారు. ఆమె ఫుడ్ సెంటర్ కు గిరాకీ కూడా బాగా పెరిగింది. అలా కొద్ది రోజుల్లోనే కుమారి ఫుడ్ బిజినెస్ పూర్తిగా మారిపోయింది. ఇలా తెచ్చిన ఆహార పదార్థాలు అలా అమ్ముడైపోతున్నాయి. దీంతో సోషల్ మీడియా పుణ్యమా అని తాను ఫేమస్ కావడమే కాకుండా బిజినెస్ కూడా బాగా సాగుతుందని అనుకుంటున్న సమయంలోనే కుమారి ఆంటీకి పోలీసులు షాక్ ఇచ్చారు.
I T corridor రూట్లో kumariaunty స్టాల్ ఒక్కటే వారం పాటు మూసివేయాలని చెప్పడంపై kumariaunty ఆగ్రహం వ్యక్తం చేశారు. పక్క వారందరివి ఉంచారు, నేను కూడా బతుకు తెరువు కోసమే వచ్చాను కదా, మాదే ఎందుకు మూసేశారని ఆమె నిలదీసింది. దీనిపైనే మీడియా కూడా ట్రాఫిక్ పోలీసులను ప్రశ్నించగా, ఇది ఫుట్పాత్ పైన ఉంది, ఆ స్టాల్కు అనుమతి లేదు, ఆమె స్టాల్కు మాత్రమే జనం ఎక్కువగా వస్తున్నారు, కేవలం ఆ స్టాల్ వాహనాలే రోడ్డు మీద పెడుతున్నారు, వంద మంది తినే భోజనం కోసం వేలాది మంది ట్రాఫిక్ లో ఇరుక్కుపోతున్నారని పోలీసులు చెప్పారు. అంతేకాదు, ఇంతకుముందు వేరే వాళ్లకు కూడా తాము ఫుట్పాత్ పై స్టాల్స్ తీసేయాలని నోటీసులు ఇచ్చాం, కానీ కొంతమంది ఏకంగా కోర్టు నుంచే స్టే తెచ్చుకున్నారని వివరణ ఇచ్చారు రాయదుర్గం ట్రాఫిక్ పోలీసులు. కానీ ట్రాఫిక్ కు అంతరాయం లేకుండా వ్యాపారం చేసుకోమని ఓ ఛాన్స్ ఇచ్చుంటే బాగుండేదని నెటిజన్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది యూట్యూబర్లు ఇతరులు చేసిన తప్పుకు ఆమె వ్యాపారాన్ని దెబ్బ కొట్టడం ఎంతవరకు న్యాయం? కొంతమంది అయితే బిల్డింగులు కూడా రోడ్డు మీదకు తెచ్చికట్టారు, వాహనాలను రోడ్ల మీదే పార్క్ చేసుకుంటారు, పెద్దవారికి లేని ఇలాంటి ఇబ్బంది సామాన్యురాలికి ఎందుకంటూ అసహనం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు హీరో సందీప్ కిషన్ సహా ఇతరులు కూడా కుమారి ఆంటీకి సాయం చేసేందుకు ముందుకొచ్చారు. సందీప్ కిషన్ ఓ ట్వీట్ కూడా చేసేశారు. అయితే ట్రాఫిక్ పోలీసులు మాత్రం స్టాల్ పెట్టుకునేందుకు జీహెచ్ఎంసీ అధికారులను సంప్రదించి మంచి లొకేషన్ చూసుకోవాలని చెప్పడం కొసమెరుపు. అయితే సాయి కుమారి మాత్రం నేను పదమూడేళ్లుగా ఇక్కడ వ్యాపారం చేస్తున్నాను, IT ఉద్యోగులు, కూలీలు ఇతరులు వచ్చి మా దగ్గర భోజనం చేస్తారు, చాలాసార్లు నేను వారి వాహనాలను కూడా దూరంగా పార్క్ చేయిస్తూ ఉంటాను, అందరి వ్యాపారం బాగానే ఉంది, కానీ నా వ్యాపారమే మూతపడిందని ఆవేదన వ్యక్తం చేశారు. పాపులారిటీతో లాభం వచ్చింది, కానీ మొత్తానికే వ్యాపారం మూతపడిందని సాయి కుమారి మీడియాకు తెలియజేశారు. అయితే ఇక్కడ సాయి కుమారి ఏపీలో కూడా పెద్ద ట్రోల్ అవుతుంది, అది కూడా పొలిటికల్ గా. సాయి కుమారి ఓ ఛానల్లో చేసిన కామెంట్స్ వల్లే ఆమె వ్యాపారం మూతపడిందని ఒక వర్గం సోషల్ మీడియాలో ఆరోపణలు చేస్తోంది. అది కూడా ఏకంగా వైసీపీ సోషల్ మీడియా అకౌంట్ నుంచి టీడీపీని టార్గెట్ చేస్తూ kumariaunty ఫుడ్ స్టాల్ ను మూసేయించి పొట్టకొట్టారని ఆరోపణలు చేస్తుంది. ఒక ఇంటర్వ్యూలో తనకు కార్లు బంగళాలు లేవు, కేవలం జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఇల్లు మాత్రమే ఉందని చెప్పారామె. ఆ క్లిప్ ని వైసీపీ సోషల్ మీడియా తమ పాపులారిటీకి ఉపయోగించుకుంది. తమకు కామన్ పీపులే సెలబ్రిటీ ప్రచారకర్తలని హంగామా చేశారు. ఆ మాటకి కుమారి ఆంటీని టార్గెట్ చేస్తూ టీడీపీ సోషల్ మీడియా ట్రోల్ చేసింది. ఇంతలో వైసీపీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో టీడీపీకి తన అనుకూలమైన సర్కారు తెలంగాణలో ఉందని, మా మీద కోపంతో జగన్ పేరు చెప్పిందని ఏకంగా ఆమె స్టాల్ ని క్లోజ్ చేయించారు. ఇంతకంటే దిగజారుడు ఉండదని, పేదల పొట్ట కొట్టిందని కాస్త ఎక్కువగానే వైసీపీ సోషల్ మీడియాలో దంచేసింది. మొత్తానికి వైసీపీ అలాగే టీడీపీ ఆమెను పొలిటికల్ గా లాగేశారు. ఆమె క్లిప్స్ ని వాడుకుంటూనే ఉన్నారు. మొత్తానికి ఏకంగా వైసీపీ అఫీషియల్ అకౌంట్ లో ట్వీట్ చేసి ఆమె వ్యాపారాన్ని రాజకీయం చేసేశారు. ఇటు టీడీపీ సైతం బతుకు తెరువు కోసం వ్యాపారం చేసుకుంటున్న ఆమెను ట్రోల్ చేసేశారు. కష్టపడి రూపాయి రూపాయి సంపాదించుకుంటున్నారు ఆమె. ఆమె కష్టానికి అదృష్టం కలిసి వచ్చింది, అందుకే నాలుగు రూపాయలు ఎక్కువ సంపాదించుకుంటోంది. అంత మాత్రానికే ఇలా రాజకీయ రంగు పోయడం తగని పని. మొత్తం మీద kumariaunty వ్యాపారం మంచి ప్రైమ్ లొకేషన్ లో ఉన్న స్టాల్ మూతపడడం విచారకరం. ఇదంతా కూడా ఆమెకు పాపులారిటీ తెచ్చి పైకెత్తిన సోషల్ మీడియా చేసిన అత్యుత్సాహం. మొత్తానికి kumariaunty ప్రస్తుతానికి చెప్పేది ఏంటంటే, ఇక తనను ఫేమస్ చేయొద్దని, మా ఫుడ్ సెంటర్లో వీడియోలు తీయవద్దని ఫుడ్ బ్లాగర్స్ మీడియా వాళ్ళని కోరుతున్నారు. ఆమె ప్రశాంతంగా తన పనేదో తాను చేసుకునే వాళ్ళని కోరుతున్నారు. గతంలో నేను ఏం చేశానో అదే చేసుకునేలా చూడాలని, ఇకపై వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టడం, మీడియాలో ప్రసారం చేయడం ఆపాలని కుమారి ఆంటీతో సహా ఆమె భర్త కూడా కోరుతున్నారు. ఇక సందీప్ కిషన్ కూడా కుమారి ఆంటీకి మద్దతుగా నిలిచారు.
ఆ తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా నిలిచారు. ఎందుకంటే ఈ విషయం రేవంత్ దాకా పోయింది. వెంటనే ఆయన ఆమె జోలికి ఎందుకు పోయారు, మీ నిర్ణయాన్ని వాపస్ తీసుకోండి, పేదవాళ్ల తరపున మనం ఉండాలి కానీ వాళ్ళ పొట్ట కొట్టడం దేనికి, ఆమె జోలికి పోవద్దు, మనది ప్రజాపాలన, త్వరలో ఆమె స్టాల్ను నేను సందర్శిస్తాను అని పోలీసులను ఆదేశించాడు సీఎం రేవంత్ రెడ్డి. ఇంతకు మించి ఏం కావాలి, ఆమెకి ఏకంగా సీఎం సపోర్టే దొరికింది. మొత్తానికి యూట్యూబర్లు ఆమెను ఇంతవరకు లాగినా కూడా ఒక రకంగా సీఎం వరకు చేరింది వ్యవహారం. ఇక సీఎంఏ ఆమె స్టాల్కి వస్తానన్నారు. ఇక్కడ నుంచి kumariaunty ఊపు మామూలుగా ఉండదు. ఏమైనా సీఎం రేవంత్ రెడ్డికి జై కొట్టాల్సిందే. చిన్న విషయాల్లోనైనా సరే తక్షణ విఘ్నత ప్రదర్శించాలి. అదే చేశారు రేవంత్ రెడ్డి. ఇప్పటికే kumariaunty కూడా సీఎం రేవంత్ కు కృతజ్ఞతలు చెప్పారు. మరి ఇక నుండి ఆమె వ్యాపారం ఇంకా వెరసల్లాలని ఆశిద్దాం. మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.